అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఈ వీడియోలో మనం కలియుగ కృష్ణార్జునుల గురించి మాట్లాడుకుందాం. కృష్ణార్జునులు అన్నది చాలా వరకు కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. చూద్దాం, ఈ వీడియోలో మనం మన అభిప్రాయాన్ని చెప్పడం ద్వారా అది కరెక్టో కాదో తెలుసుకుందాం. నారా చంద్రబాబు నాయుడు గారు పెద్దగా ఇంట్రడక్షన్ అవసరం లేని ఒక వ్యక్తి. నారా చంద్రబాబు నాయుడు గారి గురించి చెప్పగానే మనకు బాగా గుర్తొచ్చేది పరిపాలనా దక్షత. అంటే అడ్మినిస్ట్రేషన్ అంటే పిచ్చి ఆయనకి. ఆయన అంటే ఒకప్పుడు ఎలా చెప్పుకునేవారంటే, ఇప్పుడు తరాలకు తెలుసు తెలియదు అని చెప్పుకోవడానికి బిల్ గేట్స్ గారు హైదరాబాద్ వచ్చారు. హైటెక్ సిటీకి సంబంధించి ఏదో వాటి గురించి కొంచెం డిస్కషన్స్ చేయడానికి, లేదా ఎక్స్టెన్షన్ వాటికి సంబంధించి ఏమైనా అయ్యి ఉండొచ్చు. ఆ టైంలో మొత్తం ప్రెజెంటేషన్స్ అన్నీ నారా చంద్రబాబు నాయుడు గారు సొంతంగా ఇస్తుండేవారు. అప్పట్లో చెప్పుకునేవారు, పెద్దగా కంప్యూటర్ అంతగా అందరికీ తెలియదు కదా, ఈ మనిషి ఏమో స్లైడ్లు ఈయన వేసుకుంటున్నాడు, ఈయనే చూపించుకుంటున్నాడు, అసలు ఏంటి ఈయన పరిస్థితి ఏంటని. గ్రాడ్యువల్గా హైటెక్ సిటీ దాని అభివృద్ధి ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలకు మెల్లగా అర్థమైంది ఏంటంటే, అడ్మినిస్ట్రేషన్ అంటే ఇది కొంతమంది పాజిటివ్గా తీసుకున్నారు, కొంతమంది నెగిటివ్గా తీసుకున్నారు. ఎందుకంటే శ్రమదానం ఇలాంటివన్నీ చేసే టైంలో టీచర్స్ కానీ వీళ్ళందరూ అయ్యో మా చేత ఎక్కువ పని చేస్తున్నాడు అని ఒక రకమైన కోపానికి గురి అయ్యారు కూడా. దానివల్ల ఆయన ఒకసారి ఎలక్షన్ కూడా ఓడిపోయారు. అంటే మొత్తం మీద ఎవరు ఎలా తీసుకున్నా ఒక్క విషయంలో మాత్రం అందరూ ఖచ్చితంగా ఒప్పుకునే విషయం, మనోడు పడుకోడు, ఎవరిని పడుకునేవాడు. దీనివల్ల ఒకటి రెండు సార్లు ఎలక్షన్లో ఓడిపోయారు. మొత్తం మీద పని రాక్షసుడు. ఆయనకి పని, ఈ రాష్ట్రానికి ఏదో ఒకటి చేయాలి. రేపొద్దున్న ఆయన తదనంతరం ఒక జనరేషన్స్ అన్నీ ఏం చెప్పుకోవాలంటే, అప్పట్లో ఒకడు ఉండేవాడు, అడ్మినిస్ట్రేషన్కి ప్రాణం పోసాడు. ఈ హైటెక్ సిటీలో ఆయన కనిపిస్తాడు, రేపొద్దున్న అమరావతిలో ఆయన కనిపిస్తాడు. ఇదే ఆయన టార్గెట్. అంతే తప్పితే నిజంగా అందరూ అనుకున్నట్టు ఆయన ఏదో కుటుంబానికి సంబంధించి లేదా పార్టీని ఇది చేసి ఏదో సాధిస్తాడు అని అనుకుంటే చాలామందికి అయితే అలా అనిపించను కూడా అనిపించదు. ఆయన మనస్తత్వం అంటే ఆయన చేసే పనులు అవన్నీ చూస్తే పెద్దగా అనిపించదు. ఆయన గురించి మనం చెప్పుకోవాలని అనుకుంటే ఆయన మీద రకరకాల వ్యతిరేక ప్రచారం చాలా కాలం, చాలా సంవత్సరాలు చాలామంది చేశారు. ఆయన ఇచ్చిన హామీల్లో ఆయన రాగానే డిఎస్సి మీద కానీ, మళ్ళీ దానికి మెగా డిఎస్సి అంటే సార్ 20,000 పోస్టులు అన్నారు, 16,000, 16,000కి 20,000కి అడ్మినిస్ట్రేషన్లో లెక్కలు వేరే ఉంటారా? ఆ 3,000 పోస్టులు ఆయన ఏం చేసుకుంటాడు?
ఈ బుర్రలేని ఎదవలతో చాలా సమస్య అయిపోతుంది. అందుకని జనరల్గా ఏంటంటే మనం ఒక తెలివైనోడికి చెప్పనవసరం లేదు, వాడికి తెలుసు. తెలివి తక్కువడికి చెప్తే నేర్చుకుంటాడు. ఈ మూర్ఖులు ఉంటారు చూసారా మధ్యలో, వీళ్ళంతా ఆ పార్టీలో ఉన్నారు. ఈ కామెంట్లు పెట్టేవాళ్ళు వీళ్ళందరూ, వీళ్ళని జన్మకి ఎవ్వడు బాగు చేయలేడు. ఈ రాష్ట్రం బాగుపడడం వాళ్ళకి అవసరం లేదు, వాళ్ళు బాగుపడరు, మనల్ని బాగుపడినారు. సరే, మనం డీవియేట్ అవ్వకుండా మొదటికి వస్తే డిఎస్సి మీద సంతకం చేశారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు అన్నారు, రద్దు చేసి పడేశారు. పెన్షన్, పాత గవర్నమెంట్ పెన్షన్ ఈ నెల 100, వచ్చే నెల 50, తర్వాత 10 రూపాయలు అని చెప్పి పెంచితే మొదటిసారి పెంచాలనుకుంది డైరెక్ట్గా పెంచి మీకు ఇక్కడ నుంచి 4000 పెన్షన్ వస్తుంది. ఇది నిజంగా ఎవరు చేయగలరు? ఎంతమంది చేయగలరు? దాని వెనక ఆయన ఎంత కృషి చేసి ఉంటారు, ఆయనకి ఎంత డబ్బులు వస్తున్నాయి, ఎంత ఖర్చు పెట్టాలి, రేపొద్దున్న పరిశ్రమలు ఏమైనా తేవాలి, వీటన్నిటి గురించి ఆ మనిషి ఎప్పుడు ఆలోచించుకుని ఉంటాడు. ఈ విషయం అంత నాలాంటి వాళ్ళకైతే పెద్దగా డౌట్ ఉండదు. ఎందుకంటే ఆయన నేను చాలా సంవత్సరాలు చీఫ్ మినిస్టర్గా, ఆయన హైదరాబాద్లో చీఫ్ మినిస్టర్గా హైటెక్ సిటీని డెవలప్ చేసినప్పుడు కూడా అక్కడ ఉండేవాళ్ళం. సో ఇవన్నీ లా అండ్ ఆర్డర్ ఇవన్నీ కళ్ళతో చూసాం కాబట్టి ఒకరు చెప్తే వినాల్సిన అవసరం లేదు, అంత తెలిసిన విషయమే. సో ఇవన్నీ ఆయన ఆల్రెడీ ప్లాన్ చేసుకుని ఉంటారు, అంటే ఆయన ఏం చేయాలి ఏంటి అన్నది. ఇలా ఆయన చేసిన సంతకాలు కానీ, మంచి జరగాలి అన్న నెక్స్ట్ స్టెప్స్ కానీ, అంటే లిక్కర్కి సంబంధించి కూడా మనలో చాలామంది లిక్కర్కి సపోర్ట్ చేయగానే లిక్కర్కి సపోర్ట్ చేస్తారంటే ఎవడు తాగడం మానేమండి మానేస్తాడు, కనీసం పోసిందైనా మంచిది పోయిండ్రా. మీ ఊర్లో మాత్రమే జే బ్రాండ్లు, పక్క ఊర్లో మాత్రం మిగతా ప్రపంచం అంతా తాగే బ్రాండ్లు అవసరం లేదు. అంటే మినిమం కామన్ సెన్స్ లేని వ్యవస్థని చివరికి మందు మార్పు చేసి కూడా ఆ వ్యవస్థని మార్చాల్సిన పరిస్థితి తీసుకొచ్చిన మహానుభావులు ఉన్న రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం. సరే, దాన్ని పక్కన పెడితే మొత్తం మీద ఇవన్నీ చేసుకుంటూ వచ్చారు. ఆ తర్వాత ఆయన చాణక్యం తన మంత్రులు వాళ్ళకిచ్చే శాఖలు పోర్ట్ఫోలియోలో కూడా చాలా క్లియర్గా కనిపించింది. pawan kalyan గారికి లోకేష్ గారికి ఆయన ఏం చేశారంటే, అడ్మినిస్ట్రేషన్ నేను చూసుకుంటాను, pawan kalyan గారు మీరు గ్రామాలు పట్టుగొమ్మలైన దేశానికి బంగారం లాంటి గ్రామాలని వాటి భవిష్యత్తుని మీరు చూసుకోండి. లోకేష్ వచ్చే తరానికి అమరావతి లాంటి ప్లేస్ డెవలప్ అవ్వాలంటే IT industry రేపొద్దున్న హైదరాబాదుతో కాంపిటీషన్గా అమరావతి అంటే ఎవరికైనా రావచ్చు, కొన్ని వీళ్ళకి వస్తే కొన్ని వాళ్ళకి వస్తే, కానీ ఆ రేంజ్కి తీసుకెళ్ళే ఒక అవకాశాన్ని లేదా ఆ ఉద్దేశాన్ని లోకేష్ ద్వారా పూర్తి చేయాలని తన విజన్ చాలా స్పష్టంగా చాలా క్లియర్గా కనిపిస్తుంది.
ఇది చంద్రబాబు నాయుడు గారి గురించి. ఇక pawan kalyan గారి గురించి చెప్పనవసరం లేదు. ఆయన నాదెండ్ల మనోహర్ గారిని, కందుల దుర్గేష్ గారిని వీళ్ళు ముగ్గురు కలిపి తీసుకున్న పోర్ట్ఫోలియోలు మీరు చూస్తే ఇవన్నీ ఈ రంగాల్లో వీళ్ళకున్న ఆసక్తి, అంటే సినిమాటోగ్రఫీకి సంబంధించి చేస్తారు, అంటే వాటిలో ఆల్రెడీ వాళ్ళకి టచ్ ఉంది కాబట్టి. అలాగే పౌర సరఫరాలు ఇవన్నీ, అంటే గ్రామాల్ని ఎలాగైనా ఒక నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళే ఒక బాధ్యతని కలిసికట్టుగా తీసుకున్నారు. ముగ్గురు మంత్రులు కలిపి దాదాపుగా 10 శాఖలు తీసుకొని మొత్తం గ్రామాల తాలూకా అభివృద్ధి, తను మొదటి నుంచి ఎలక్షన్లో ఏం చెప్తున్నారో అవన్నీ జరిగేటట్టుగా రెడీ అయ్యి, నిజంగా నాకు వీళ్ళని చూస్తే ఏమనిపిస్తుందంటే, నిజంగా ఇంత ఆంధ్ర రాష్ట్రం కోసం ఇంత తపన పడే ఇలాంటి వాళ్ళని వదిలేసి మనం తప్పు చేసామా, లేదా వేరే వాళ్ళకి అవకాశం రావడం వల్ల ఈ రకమైన ఆసక్తి వీళ్ళలో ఇంకా 4 రెట్లు పెరిగిందా అన్నది చెప్పడం కొంచెం కష్టంగానే మొత్తం మీద ఇవన్నీ ఒక మంచి దృక్పథంగా ముందుకు వెళ్తున్నాయి, ఇందులో డౌట్ లేదు. అలా వీళ్ళిద్దరూ ఆంధ్ర రాష్ట్రాన్ని ఖచ్చితంగా వచ్చే 10-15 ఏళ్ళలో ఒక మెరుగైన రాష్ట్రంగా చేస్తారనడానికి డౌటే లేదు. ఇక లోకేష్ గారి గురించి చెప్పుకోవాలనుకుంటే ఆయన సభ్యత, సంస్కారం, నారా చంద్రబాబు నాయుడు గారు తన కొడుక్కి అన్నిటికన్నా ముఖ్యంగా సంస్కారం నేర్పించారు. అంటే ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు స్టేజ్ మీద తను వ్యవహరించిన తీరు కానీ, లేదా ఆ తర్వాత తిరుపతి వచ్చినప్పుడు అక్కడ ఉన్న వాళ్ళతో వర్షంలో తడిచిపోతున్నారు అయ్యో అని వాళ్ళతో వ్యవహరించే తీరు కానీ ఒక సంస్కారాన్ని చక్కగా నేర్పించారు. అలాగే నలుగురు మంత్రులతో పాటు తనను కూడా ఒక మంత్రిగానే ట్రీట్ చేశారు. అంటే ముందు అడ్మినిస్ట్రేషన్ నేర్చుకో, ఆ తర్వాత నువ్వు ముఖ్యమంత్రి అవుతావో ఏమవుతావో అది నీ ఇష్టం, కానీ పరిపాలన నేర్చుకో, అలాగా సంస్కారంతో మెలగడం అందరితో నేర్చుకో అన్నది ఒక్కటి నేర్పించి చంద్రబాబు నాయుడు గారు తన కొడుక్కి నిజంగా 100కి 100 మార్కులు వేయించారు. అయితే 99 వేస్తాను నేను. ఆ ఒకటి ఎందుకేమంటే కొంచెం తెలుగు నేర్పించాల్సింది కదా సార్. వచ్చే ప్రమాణ స్వీకారానికైనా ఆయన అంతఃకరణ శుద్ధి కొంచెం కరెక్ట్గా చెప్తారని, అది కొంచెం అంటే కామెడీ అయినా కూడా తెలుగు కూడా అంటే సంస్కారం ఇన్ని నేర్చుకున్నారు, గొప్ప లీడర్, రేపొద్దున ముఖ్యమంత్రి కూడా అవుతారు భావితరాలకి. తెలుగు బాగా నేర్చుకోండి సార్. ఓకే, ఇది నా ఉద్దేశం వీళ్ళ ముగ్గురు గురించి. ఒక బంగారు భవిష్యత్తు ఆంధ్ర రాష్ట్రానికి కళ్ళతో స్పష్టంగా కనిపిస్తుంది. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.